Hi, hello, welcome to my lovely lifestyle. ఈరోజైతే నేను దేవుడి మందిరం 15 డేస్కి ఒకసారి deep cleaning చేసుకుంటానండి. ఆ వీడియోయే మీతో షేర్ చేస్తున్నాను. నా దగ్గర అయితే అన్ని ఇత్తడి విగ్రహాలే ఉంటాయండి. సో నేను ఏం చేస్తానంటే ఒక టబ్ తీసుకుని ఫస్ట్ ఆ విగ్రహాలన్నీ అందులోకి పెట్టేసుకుంటానండి. అలాగే అమ్మవారికి వేసుకున్న దండలు, నల్లపూసలు అండ్ కృష్ణుడికి వేసిన బట్టలు అవన్నీ కూడా నేను వాష్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇవన్నీ ఒక చోటకైతే తీసేసుకున్నానండి. తర్వాత నేను అన్నపూర్ణాదేవిని, లక్ష్మీదేవిని ఇవన్నీ కూడా ధాన్యంలో వేసుకుంటాను కదా, ఆ ధాన్యం అయితే తీసి కొంతసేపు ఎండలో పెట్టుకుంటానండి. అండ్ నెక్స్ట్ అమ్మవారి దగ్గర పెట్టిన ఈ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా వాష్ చేసేసుకుంటాను. ఈ పీటలు ఇవన్నీ కూడా తీసేసుకుంటానండి. ఇవన్నీ పక్కన పెట్టుకుంటే ఇప్పుడు ఆ ఫొటోస్ అన్నీ కూడా తీసి ఫస్ట్ అయితే అవి నీట్గా తుడిచేసుకుంటాను. బాగా దేవుడి మందిరం అదే మనం హారతి అవి ఇవ్వడంలో కొంచెం ఏమైనా మసి పట్టింది అంటే నేను సర్ఫ్ అది యూజ్ చేసి చేస్తానండి. లేదు ఇప్పుడు బాగానే ఉంది కాబట్టి నేను తడి క్లాత్తో మొత్తం దేవుడి మందిరం అంతా తుడిచేసుకున్నాను. నాకు అవన్నీ టైల్సే కాబట్టి అంత ప్రాబ్లం లేదండి, క్లాత్తో తుడిచేసుకుంటాను. అండ్ నేను డైలీ వాడే ఒత్తులు, కర్పూరం, సాంబ్రాణి ఇలాంటివన్నీ కూడా ఒక బాస్కెట్లో పెట్టి నేను కూర్చుని పూజ చేసుకునేటప్పుడు అందుబాటులో ఉండేలా పక్కన పెట్టుకుంటానండి. అలాగే నేను ఒక్కొక్కసారి దీపాలు మార్చుకుంటూ ఉంటాను. ఆ మార్చుకునేవి కూడా దగ్గరగా ఉండాలని ఒక బాస్కెట్లో పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. అగరబత్తి, ఆయిల్ డబ్బా అలాంటివన్నీ కూడా ఈ లెఫ్ట్ సైడ్లో పెట్టుకుంటానండి. అంటే కూర్చుని పూజ చేసుకునేటప్పుడు నాకు అన్నీ అందుబాటులో ఉండేలాగా నేను సెట్ చేసుకుంటాను అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇవన్నీ క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను వాష్ చేయటం కోసం సబీనాని లెమన్ జ్యూసు వాడతానండి. ఇవైతే మీరు నమ్మరు, ఇత్తడి విగ్రహాలు ఎంత బాగుంటాయో, బంగారంలా మెరిసిపోతాయి. ఇదివరకు నేను పీతాంబరి యూజ్ చేసేదాన్ని. అప్పుడు ఫుల్గా నా చెయ్యి అంతా డ్యామేజ్ అయిపోయిందండి. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే అది ఫుల్లీ కెమికల్ అని. ఇంక దాన్ని అయితే అవాయిడ్ చేసి నేను అప్పటి నుంచి సబీనా యూజ్ చేసుకుంటున్నాను. అలాగే ఇన్ని సామాన్లు నుంచుని తోవాలంటే నా వల్ల కాదండి. అందుకే నేను ఇవన్నీ ఒక బాస్కెట్లో పెట్టేసుకుని, వాటర్ ఒక 2 గిన్నెలతో పెట్టేసుకుని, టీవీలో ఏదో ఒక మూవీ పెట్టుకుని ఇవన్నీ శుభ్రం చేసుకుంటాను. సబీనా లెమన్ జ్యూస్ వాడడం వల్ల ఇత్తడి విగ్రహాలు, ఇత్తడి సామాన్లు ఎంత మెరిసిపోతాయో అండి. నాకు వెండి సామాన్లు కూడా ఉన్నాయి, కానీ నేనైతే నాకు అసలు ఏమో ఇష్టం ఉండదండి. వెండి సామాన్లు ఎంత తోమినా నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఇత్తడి విగ్రహాలు అనేటప్పటికీ అవి నీట్గా చేసుకుని అక్కడ ఒక మంచి ఒక చామంతి పువ్వు పెట్టినా కూడా చూడటానికి ఎంత అందంగా ఉంటుందో. అమ్మవారు చూసారా బంగారు వర్ణంలో మెరిసిపోతున్నారు. నాకు అందుకే ఇత్తడి విగ్రహాలంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇత్తడి విగ్రహాలంటే ఇష్టం? అలాగే దండలు, నల్లపూసలు, అమ్మవారు అన్నీ కూడా వాష్ చేసేసుకున్నానండి. ఈ ఏనుగులు చూసారా, ఇవంటే నాకు చాలా ఇష్టం అండి. ఒక పక్కన కలసం, ఓ పక్కన ఓంకారంతో ఎంత చూడ్డానికే చాలా బాగుంటాయి. అలాగే కామాక్షి దీపం కూడా నేను డైలీ వాష్ చేసుకుంటానండి. ఇంగో ఇక్కడికి ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు నేను ఫొటోస్కి అయితే గంధం బొట్లు పెట్టుకుని అలంకరించుకుంటున్నానండి.
ఈ ఇత్తడి విగ్రహాలు వాష్ చేసిన వెంటనే చూస్తే ఎంత ముద్దుగా ఉంటాయో ఆ బొట్లు పెట్టడంతో. నేను ప్రతి 15 రోజులకు ఒకసారి మాత్రమే ఇత్తడి విగ్రహాలన్నీ తీస్తానండి. అదే డైలీ దీపాలు పెట్టేవి, పంచపాత్ర, హారతి ఇచ్చేది, గంట ఇవన్నీ కూడా డైలీ వాష్ చేసుకుంటాను. నాకైతే దేవుడికి సంబంధించి ఏ కార్యక్రమం చేసినా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంట్లో చేసే అన్ని పనుల్లోకి నాకు 100% నచ్చి చేసే పని ఏదైనా ఉందంటే అది పూజ మాత్రమేనండి. పూజ అంటే మంత్రాలు చదువుతూ పువ్వులు జల్లుతూ చేసేది మాత్రమే కాదండి. మన దేవుడి పని ఏది చేసినా కూడా ఈవెన్ ఇగో ఇలా శుభ్రం చేసుకునేది కూడా పూజతో సమానమేనండి. నేనైతే అలాగే నమ్ముతాను. మూఢనమ్మకాలను నమ్మను, దేవుణ్ణి మాత్రమే నమ్ముతాను. ఇగోండి ఇంక ఇవన్నీ క్లీన్ చేశాను కదా, గురివింద గింజలు, గవ్వలు, తామర గింజలు ఇవన్నీ కూడా మళ్ళీ అమ్మవారి దగ్గరే వేసేసుకుని చక్కగా అన్నీ అలంకరించేసుకున్నానండి. ఇవి మళ్ళీ 15 రోజుల తర్వాత తీయడం. ఇగోండి అమ్మవారిని అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా అన్నపూర్ణాదేవిని కూడా ధాన్యంలో పెట్టేసుకున్నానండి. ఇంకా చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, నాకు అంత ఇష్టం. అంటే ఎవరి పూజ వాళ్ళకి ఇష్టం. నాకైతే భగవంతుడిని ఇలా సర్దుకొని చూసుకొని పూజ చేసుకుంటే నాకు ఆ రోజంతా నా డే ఎంతో మంచిగా స్టార్ట్ అవుతుందండి. అక్క, నేను, అన్నయ్య ఉండేవాళ్ళం. అక్కకి చిన్నప్పుడే పెళ్ళైపోయిందండి. సో ఏంటంటే నేను మా అన్నయ్య డైలీ పూజ చేసేవాళ్ళం అనమాట. నాకు బాగా గుర్తుంది చిన్నప్పుడు ఏ పూజలైనా సరే, పండగలైనా మేమిద్దరం కలిసి చేసేవాళ్ళం. అండ్ నెక్స్ట్ ఇగోండి ఇవి నేను డైలీ పెట్టుకునే దీపాలు అన్నమాట. కామాక్షి దీపం కూడా నేను డైలీ పెట్టుకుంటాను. ఇగోండి అన్నీ సర్దేసుకున్నాక పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఒకసారి మీరు కూడా నా పూజను చూసేయండి. నాకైతే భగవంతుడి ముందు కూర్చొని ప్రశాంతంగా దండం పెట్టుకుంటే ఇంకా నాకున్న కష్టం ఏదైనా మర్చిపోతానండి. మేము చెన్నైలో ఉన్నప్పుడు కూడా నాకు దేవుడిది బాగా సెట్ చేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ బెంగళూరుకి రాగానే కూడా ఫస్ట్ ఇల్లు చూసుకోగానే ముందు చూసుకునేది మాత్రం దేవుడిది ఎలా ఉంది అని మాత్రమే చూసుకుంటాను. ఎందుకంటే మన సొంత ఇంట్లో అయితే ఫిక్స్గా ఉంటాయి. మేమేమో ఇలా ట్రాన్స్ఫర్లు అవుతూ ఏ ఇంటికి వెళ్ళినా ఫస్ట్ నేను చూసుకునేది దేవుడిదే. ఇదిగోండి మా కన్నయ్యని కూడా బాగా సర్దేసుకుని పూజ చేసేసుకున్నాను. అలాగే బయట నేను మార్నింగ్ ఈవినింగ్ కూడా ద్వారలక్ష్మి పూజ చేసుకుంటానండి. అక్కడ కూడా నేను దీపం పెట్టుకుంటాను. ఇంకా డైలీ నా రొటీన్ ఇలానే ఉంటుందండి. మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ ఓ గంట, ఈవినింగ్ ఓ గంట భగవంతుడి గంటూ కేటాయించేస్తానండి ఎంత బిజీగా ఉన్నా. ఇంకో నా తులసి కోటకు కూడా ఈ ఇంట్లో చాలా బాగా ఇచ్చారు, నాకు బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.